ఇప్పుడు మనం బ్యాంగిల్ కలెక్షన్ చూసిద్దాం. బ్రాడ్ బ్యాంగిల్స్ నక్షిలో మనకి బ్యాంగిల్స్ వచ్చేసి మనకి చాలా అంటే చాలా బ్రాడ్గా ఉన్నాయి. మనకు పల్స్ యాడ్ అయినాయి. దీనికి లక్ష్మీదేవి వస్తుంది. స్క్రూ టైప్ బ్యాంగిల్ అనమాట ఇది. ఎవరికైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ఈచ్ వన్ వచ్చేసి 23 గ్రామ్స్ వస్తుంది. మనకు పేరు వచ్చేసి మనకు 46 గ్రామ్స్ అలా వస్తుంది. 44, 45 అలా వస్తుంది. మనకి నక్షి బ్యాంగిల్స్ అండి ఇవి. బ్రాడ్గా ఉన్నాయి. స్క్రూ టైప్ బ్యాంగిల్స్ మనకు కోరల్ కాంబినేషన్లో వచ్చేసింది. మనకి ఇది కోరల్ యాడ్ అవ్వడం వల్ల లుక్ కూడా చాలా బాగుంది. మనకు ఈచ్ వన్ వచ్చేసి 20 గ్రామ్స్ వస్తుందండి ఈచ్ వన్. మనకు పేరు వచ్చేసి 41, 42 అలా వస్తుంది నెట్ వెయిట్. ఇవి నక్షి బ్యాంగిల్స్ అండి. మనకు ఎల్లో పాలిషింగ్లో వచ్చేసినాయి. మనకు వితౌట్ లక్ష్మీదేవి వస్తుంది. పికాక్ ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. మనకు స్టోన్ అపిరెన్స్ బాగా కనిపిస్తుంది. స్టోన్ అనేది హైలైట్ అవుతుంది. మనకు ఈచ్ వన్ వచ్చేసి 16 గ్రామ్స్ వస్తుంది. Very light weight screw type bangle వస్తుంది. మనకి బ్యాంగిల్ నక్షి బ్యాంగిల్స్ అండి ఇవి. మనకు ఎమరాల్డ్తో వస్తుంది ఇది. లక్ష్మీదేవిను మనకు పికాక్ కాంబినేషన్లో వస్తుంది. స్క్రూ టైప్ బ్యాంగిల్స్ అండి ఇది. మనకు ఈచ్ వన్ వచ్చేసి 22 గ్రామ్స్ అలా వస్తుందండి. మనకు పేరు వచ్చేసి 45 గ్రామ్స్లో వస్తుంది. ఈ బ్యాంగిల్ చూసారా, స్క్రూ టైప్ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. మనకు పోటా కూడా కుందన్ టైప్లో అపీరెన్స్ వస్తుంది. అమ్మవారు కూడా మండపంలో ఉన్నట్టుంది, డిఫరెంట్గా అనమాట. స్క్రూ టైప్ బ్యాంగిల్స్ ఇవి నక్షి. మనకు పేరు వచ్చేసి 27.5 గ్రామ్స్ వస్తుందండి ఈచ్ వన్. మనకి బ్యాంగిల్స్ నక్షి బ్యాంగిల్స్ అండి, కానీ మనకు పచ్చి వర్క్ కాంబినేషన్లో కనిపిస్తుంది ఇది. పచ్చికం నక్షి బ్యాంగిల్ టైప్ అనమాట. మనకు వితౌట్ లక్ష్మీదేవి వచ్చింది, ఓన్లీ పికాక్స్ వస్తుంది. స్టోన్ అపీరెన్స్ ఎక్కువ కనిపిస్తుంది దీనికి. మనకు రూబీ ఎమరాల్ కూడా కనిపిస్తుంది దీంట్లో. స్క్రూ టైప్ బ్యాంగిల్స్ అండి ఇవి కూడా మనకు చాలా బ్రాడ్గా ఉంటుంది. వెయిట్ మనకి ఈచ్ వన్ వచ్చేసి 23 గ్రామ్స్లో వస్తుంది.